కానీ ఈ పాత సంవత్సరాన్ని వీడ్కోలు పలికి నూతన సంవత్సరంలోకి ప్రవేశించేటప్పుడు కొంతమంది యువకులు సరి అయిన అవగాహన లేని కారణంగా కొన్ని చెడు కార్యలకు పాల్పడము,
बड़े पामड़ा गया तुम जाओ पामड़ा ले लो, क्या करता हो?
అదేవిధంగా డ్యాన్సులు వేయడము, చిందులు వేయడము, సైకిల్ మోటార్లలో అతి వేగంగా ప్రయాణించడము, అదేవిధంగా ఈ రోజు మనం ఆనందంగా ఉంటే, సంతోషంగా ఉంటే
हाँ है मार्केट ज्यादा है। हाँ
పూర్తి సంవత్సరం ఆనందంగా ఉంటాము అనే అపోహలో ఆ శాపగ్రస్తుడైన సైతాను వలలో పడి కొంతమంది మత్తు పదార్థాలు కూడా సేవించడం జరుగుతూ ఉంది. మరి ఆ విధంగా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అలవాటు పడిన తర్వాత ఆ చెడును, ఆ మత్తును విడిచిపెట్టలేక దానికి బానిస అయిపోయి తమ జీవితాలను, తమ ఆరోగ్యాలను, తమ కుటుంబాలను నాశనం చేసుకునేవారు చాలా మంది ఉన్నారు. మరి సోదర మహాసోదర, దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ చాలా మంది సమాజాన్ని సంస్కరించే గొప్ప మహానుభావులు ఎన్నో విషయాలు తెలియజేయడం జరిగింది.
वही ये हाँ हामी ये देखो
కానీ ఎంతో మంది శాస్త్ర సాంకేతిక రంగాలలో విద్యా జ్ఞానాలు ఎంతో అభివృద్ధి సాధించినప్పటికీ ఈ మత్తు పానీయాలను సేవించడము, బీరు, బ్రాందీ, విస్కీ లాంటి మత్తు పదార్థాలకు అలవాటు పడి అది లేనిదే బ్రతకలేమని చాలా మంది దానికి దాసోహమై కుటుంబాలను నాశనం చేసుకుంటూ భార్యాభర్తలలో కలహాలు, తండ్రి కుమారుడు మధ్య విద్వేషాలు, ఈ విధంగా ఎన్నో కుటుంబాలు నాశనం కావడంతో పాటు తాగి మత్తులో చేసే అనర్థాల కారణంగా ఎంతో మంది కాళ్ళు చేతులు పోగొట్టుకోవడము, కుంటి వాళ్ళుగా అవిటి వాళ్ళుగా తవారు తయారు కావడము, ఇవన్నీ ఈరోజు మన సమాజంలో మనం చూస్తూ ఉన్నాము.
आ रहा है
మరీ ముఖ్యంగా ఒక వంద సంవత్సరాల ముందు మన దేశంలో ఒక మహనీయుడు, మహనీయ వివేకానంద గారు
ఫోన్ లేవు, మనం బయట బయట పెట్టుకుని పోదాం.
అమెరికా, యూరోప్ దేశాలను పర్యటించి వచ్చిన తర్వాత మన పవిత్ర భారతదేశ పౌరులందరూ జ్ఞాపకం ఉంచుకో జ్ఞాపకం ఉంచుకోవలసిన ఒక విషయాన్ని తెలపడం జరిగింది.
ఆ విషయం ఏమిటి అంటే, ఈ పాశ్చాత్య దేశాలలో పాలు అమ్ముకోవాలి అంటే ఇంటి ఇంటికి తిరగాల్సి వస్తుంది. కానీ అదే మత్తు పదార్థాలు అమ్మే బ్రాందీ షాపు, వైన్ షాపు ఏదైతే ఉందో అక్కడ ప్రజలు వరుసలో నిలబడి మత్తు పదార్థాలు కొనుగోలు చేస్తున్నారు, తాగి తమ ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటున్నారు, అశ్లీల కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. సారాయి, జూదం, వ్యభిచారం సర్వసామాన్యమైపోయింది అక్కడ. మరి మన పవిత్ర భారతదేశంలో మనకు పుష్కలంగా పాడి పంటలు ఉన్న కారణంగా స్వచ్ఛమైన కమ్మని పాలు, పెరుగు, మజ్జిగ తాగి మంచి ఆహార వస్తువులు ఆరగించి ఆరోగ్యంగా ఉన్నాము, మనము పరిశుభ్రంగా ఉన్నాము. మన పవిత్ర భారతదేశంలో అటువంటి పరిస్థితులు రాకూడదని ఆనాడు మహనీయ వివేకానంద గారు చెప్పడం జరిగింది. వారు ఎవరైతే ఇటువంటి మహానుభావులు, స్వాతంత్రం కోసం పోరాడిన మహానుభావులు ఎవరైతే ఉన్నారో, మరి డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత ఈ విధంగా ఈ దేశ ప్రజలు మత్తుకు బానిసై తమ జీవితాలు నాశనం చేసుకుంటారని వారు ఊహించను కూడా ఊహించి ఉండరు. మరి ఈ రోజు కొద్ది సంవత్సరాల నుంచి మనము చూస్తే ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలు విడిపోయిన తర్వాత తాగుబోతుల సంఖ్య పది రెట్లు పెరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పదివేల కోట్ల రూపాయల విలువైన మత్తు పదార్థాలు సేవిస్తూ ఉంటే, విడిపోయిన తర్వాత ఒక రాష్ట్రం దురలవాటు వల్ల ఒక మత్తు పదార్థాల సేవనమే కాకుండా దీని ద్వారా జూదము, వ్యభిచారము, అశ్లీల కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఇంకా పెరిగేదానికి అవకాశం ఉంది. ఈ రోజు ఎక్కువగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అంటే దానికి మూల కారణము మత్తు పదార్థాలు సేవించడం. భార్యాభర్తలు కొట్లాడుకొని, తండ్రి కొడుకులు కొట్లాడుకొని, స్నేహితులు స్నేహితులు కొట్లాడుకొని స్టేషన్ కు ఏవైతే కేసులు వస్తున్నాయో అవన్నీ కూడా మత్తు పదార్థాలు సేవించిన కారణంగానే అధిక కేసులు స్టేషన్లకు వస్తూ ఉన్నాయి. అందుకోసమే ఒక నివేదిక ప్రకారము ఈ మత్తు పదార్థాలను నిషేధించినట్లయితే ఇప్పుడు ఉన్న ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో సగం ఆసుపత్రులు ఎత్తియవచ్చు. ఎందుకంటే ఈ మత్తు పదార్థాల కారణంగానే ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఉన్న పోలీస్ స్టేషన్లలో సగం పోలీస్ స్టేషన్లు ఎత్తివేయవచ్చు. క్రైమ్ రిపోర్టు తగ్గుతాది, నేర నేరాల సంఖ్య తగ్గుతాది అని మేధావులు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా సగం కోర్టులు మూసేయవచ్చు. అంటే ఈ విధంగా ఆసుపత్రులు కానీ, పోలీస్ స్టేషన్లు కానీ, కోర్టులు కానీ ఈ